పత్తికొండ నియోజకవర్గం జనసేన ఇన్ఛార్జి అయినటువంటి సిజి రాజశేఖర్ గారితో leader media face to face.
నా నమస్తే, చెప్పండి, పత్తికొండ జనసేన ఇన్ఛార్జ్గా మీరు ఇక్కడ ఉన్నారు. మరి మీ గురించి, మీ ప్రాపర్ ఎక్కడ?
గ్రామం వచ్చేసి పులికొండ గ్రామం.
పులికొండ.
పులికొండ గ్రామం.
మీ ప్రాపర్ ఎక్కడైనా?
మా గ్రామం అంతా అక్కడే.
పుట్టి పెరిగింది చదివింది అంతా అక్కడేనా?
పుట్టి పెరిగిందంతా పుట్టి పెరిగింది మాత్రం పులికొండ గ్రామం, పెరిగింది మాత్రం పత్తికొండ అని చెప్పాలి.
ఓకే,
ఎందుకంటే నేను సిక్స్త్ క్లాస్ నుంచి ఇప్పటిదాకా పత్తికొండలోనే ఉంటున్నాను, మొత్తం ఇక్కడే ఉంటున్నాను.
మొత్తం ఇక్కడే. ఓకే,
మధ్యలో సిక్స్త్ సెవెంత్ మాత్రం మధ్యకేరలో చదివాను.
రైట్.
తర్వాత టోటల్గా మా అంతా పత్తికొండ మా స్టడీ పరంగా.
అంటే సిక్స్త్ సెవెంత్ మధ్యకరంటే హాస్టల్, హాస్టల్లో చదివారా?
అవునవునండి, బీసీ హాస్టల్లో చదివాము మధ్యకేరలోన.
ఓకే, ఎలా ఉండేది అప్పుడు మీరు హాస్టల్లో చదివేటప్పుడు? హాస్టల్ లైఫ్ ఎలా ఉండేది?
బాగానే ఉంటుంది కమ్యూనికేషన్. తెలియనిది ఏముంది, చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఏ విధంగా అల్లరా ప్రవర్తన తీరు అంటే సొసైటీ పైన అవగాహన ఉండేది కాదు.
రైట్,
కానీ అల్లరి పనులు చేసుకుంటా మనం అందరితో పాటు నవ్వుతూ హ్యాపీగా ఫ్రెండ్స్తో కలిసి ఉండేవాళ్ళం, బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం.
అదే. ఓకే,
స్టడీ పరంగా కూడా టీచర్లు ఆ రోజు మేము డిగ్రీ అండి, Discontinue,
అంటే ఎంతవరకు చదువుకున్నారు పూర్తిగా మీరు? డిగ్రీ పూర్తి చేశారా? discontinue. Okay, degree అంటే మీరు టెన్త్ చదివే టైం, టెన్త్ ఎక్కడ ఇక్కడే పత్తికొండలోనే చదవడం జరిగింది.
tenth Pattikonda government high school.
Tenth చదివేటప్పుడు అంటే లీడర్షిప్ ఏమైనా చేశారా?
లేదండి, లేదు లేదండి లేదు.
ఏఎస్ఎఫ్ఐ కానీ ఏఎస్ఎఫ్ కానీ ఇలాంటి విద్యార్థి సంఘాల్లో ఏమైనా లీడర్షిప్ చేయడం?
ఇంటర్మీడియట్లోనే నేను ఏఎస్ఎఫ్లో కొంతవరకు పనిచేశాను.
ఒకరి
కాకపోతే ఎలాంటి పదవులు తీసుకోలేదు. ఒక సేవకుడిగా ఆ రోజు కూడా ఏఐఎస్ఎఫ్ తరఫున సమస్యల పైన కొంతవరకు అవగాహన అయితే పెంచుకోవడం జరిగింది.
అదేలేండి, రైట్.
కానీ నాకు రాజకీయ టచ్ కానీ వేరే విషయాలు అయితే ఎక్కడ టచ్ లేదండి.
ఓకే, అంటే మీ ఫాదర్స్ అంతా ఫార్మర్స్ అనే వ్యవసాయం చేసుకోవాలని?
అవునండి, మా నాన్నంతా వ్యవసాయము, పులికొండ గ్రామంలో కిరాణా అంగడి పెట్టుకొని జీవించేవారు, కిరాణా స్టోరు.
ఓకే, కిరాణా స్టోర్. ఓకే,
మేము కూడా అదే విధంగా చేసుకుంటుండే ఇక్కడ పత్తికొండ, పులికొండ నుంచి పత్తికొండకు రావడము వెళ్ళడము డైలీ ఇదే కోణంలోనే జరిగేది మా చిన్నతనంలో.
ఓకే,
తర్వాత నా జీవితకాలంలో వచ్చేసి ఇది అయిపోయిన తర్వాత కొన్ని ఇంట్లో సమస్యలు కావచ్చు, కొన్ని పరిస్థితుల వల్ల వేరే రాష్ట్రాలకు వెళ్ళి జీవించడం కూడా జరిగింది. కొన్ని చోట్ల తమిళనాడు వెళ్ళాను, కర్ణాటక వెళ్ళాను,
ఎక్కడికి వెళ్ళారు? ఎందుకోసం వెళ్ళారంటే?
జీవనాధారం కోసం వెళ్ళాను. నాది డిగ్రీ డిస్కంటిన్యూ చేయడానికి కారణం కూడా అదే.
ఓకే,
ఆ రోజున్న సిచ్యువేషన్లో పరిస్థితులు దీనివల్ల కోణంలో ఆలోచించుకొని తమిళనాడుకి వెళ్ళడం జరిగింది. తర్వాత కర్ణాటక వెళ్ళడం జరిగింది. ఎక్కువగా హొస్పేటలో నివసించడం జరిగింది. నేను ఫైవ్ ఇయర్స్ హొస్పేటలోనే సెటిల్ అయ్యాము.
ఓకే
అక్కడే ఇల్లు తీసుకున్నాను, హ్యాపీగా ఉండేవాళ్ళం.
ఓకే. ఏం పని చేసేవారు?
మేము అక్కడ ఫ్రూట్ బిజినెస్ చేసేవాళ్ళం.
Fruit business. A fruit?
All fruits all fruits తెప్పించి నేనే హోల్సేల్గా చేయించేవాళ్ళము.
All fruits. అంటే ఎలా? ఓకే ఓకే,
కాబట్టి అక్కడే పని చేసుకుంటూ ఉండేవాళ్ళం.
అంటే దాంట్లో బాగా మీరు నిలదొక్కోగలిగారా ఆ ఫ్రూట్స్ బిజినెస్ చేసేటప్పుడు?
అంటే బాగా ఇన్కమ్ అనేది బాగుంది, బాగుంది.
బాగుంది.
సెటిల్డ్ అక్కడే హ్యాపీగా అక్కడే ఇల్లు కూడా తీసుకోమని చెప్పాను ఇంతకుముందే.
ఓకే ఓకే,
ఎందుకంటే మంచి లైఫ్, మంచి భవిష్యత్తు, వ్యాపారాలు కూడా అలాగే నడిచేట్టు భవిష్యత్తులో.
అదేలేండి. మరి ఎందుకు మళ్ళీ ఇక్కడ మీరు రావటం జరిగింది?
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్
అంటే అట్లా కాదు, అంటే ఆ ఫ్రూట్స్ బిజినెస్ చేసేటప్పుడే మళ్ళీ అక్కడ అంత ఇన్కమ్ బాగా అన్ని రకాలుగా ఉండే టైంలో
ఆహా, ఇన్కమ్ అంతా బాగుంది అక్కడ. నాకు నాకు లైఫ్కి ఎలాంటి ఇబ్బంది లేదు.
అదే.
పిల్లం పిల్లలకు నేను సంపాదన అంతా బాగుంది అటు సైడు.
ఓకే.
నాకు ఇక్కడ రావడానికి కారణం అనేది ఏమడిగారు మీరు, జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ స్థాపించడం వల్ల, ఎందుకంటే ప్రజారాజ్యంలో ఫుల్ టైం నేను పనిచేయలేకపోయాను, హాఫ్ టైం మాత్రమే పనిచేసాను.
ఓకే.
ఎందుకంటే ఒకసారి రెండు సార్లు మాత్రమే రెండు వేల పంతొమ్మిదిలో వచ్చి పనిచేయడం కూడా జరిగింది. తర్వాత ఇక్కడున్న సిచ్యువేషన్ల పరంగా అప్పటికే ఇక్కడ అనేక కోణంలో ముగ్గురు నలుగురు అభ్యర్థులు ఉన్నారు. ఎవరి తరపున ప్రచారం చేయడం కూడా ఆ రోజుకి అర్థం కాక, ఎందుకంటే మమ్మల్ని ఎవరు పట్టించుకోకపోవడం వల్ల.
ఓకే ఓకే అంతా బాగుంది. అంటే మీరు పదవ తరగతి చదివే టైంలో, అంటే టెన్త్ క్లాస్ చదివే టైంలో మీకు అంటే బాగా చదువుకొని ఏదైనా జాబ్ చేయాలన్న ఆలోచన వచ్చిందా? వచ్చిందా ఆ టైంలో?
నాకా లేదండి, నాకు అలాంటి ఆలోచన ఏం లేవు. కానీ నాకున్న గోల్ ఒకటే ఉండేది ఆ రోజుకి.
ఓకే.
నా గోల్ ఏంటంటే ప్రజా సమస్యలపై స్పందించినప్పుడు ఆ రోజు కూడా నాకు చాలా బాధాకరంగా అనిపించేది. సమస్యలు చలించిపోయే వాళ్ళము. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు నేను ఇంటర్మీడియట్కి వచ్చినప్పుడు ఆయన సినిమాలో బాగా ఫేమస్ అయినారు. ఆయన స్ఫూర్తిగానే అనేక కార్యక్రమాలు కూడా ఆ రోజు నుంచి చేపట్టడం జరిగింది.
ఓకే.
నేను చేరడం వల్ల అదే ముందు జరగడం. పవన్ కళ్యాణ్ గారిని ఒక ఆదర్శంగా తీసుకున్నాను. నాకు హీరోగా మొదటికి వచ్చి చిరంజీవి గారు అంటే చాలా ఇష్టం. చిరంజీవి గారు సినిమాలు చూస్తూ చిన్నప్పటి నుంచి టీవీలో చూస్తూ పెద్దగా కూడా ఆయన సినిమాలు చూసేవాళ్ళం.
ఓకే.
రిలీజ్ సినిమాలకు వెళ్ళాము. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి సినిమా ఏదైతే రిలీజ్ అయిందో నాకు తెలిసి ఇప్పుడు బద్రీ నుంచి మన లేటెస్ట్ వచ్చిన సినిమా ప్రతి ఒక్క సినిమా రిలీజ్ చూస్తే చూస్తే లేకుంటే వదిలేస్తే సినిమాలు. అలాంటి పిచ్చి నాకు పవన్ కళ్యాణ్ గారు అంటే.
ఓకే.
అదే కోణంలో మేము ముందుకు వెళ్ళే వాళ్ళం. పవన్ కళ్యాణ్ గారే మాకు మార్గదర్శి అని సుముఖంగా మీకు చెప్పగలను.
రైట్. ఓకే. అంటే ఇప్పుడు మీరు రాజకీయంగా జనసేన లేక అంటే వాళ్ళ చిరంజీవి గారి అభిమానంతో మీరు సినిమాలు చూస్తూ మరి పవన్ కళ్యాణ్ అభిమానం మీద మరి జనసేన జనసేన పార్టీలోకి ఎంటర్ అయ్యారు. అంటే రాజకీయాల్లోకి రావాలని ఎందుకు అనిపించింది మీకు? అంటే ఇక్కడ ఎవరు లేరని?
అలా కాదండి, నేను ఎందుకంటే మీకు ఏ సెప్టెంబర్ కూడా చెప్పవు చిన్న కారణం. అప్పుడప్పుడు పనిచేసిన ప్రజా సమస్యల పైన కొంతవరకు ప్రజలు పడుతున్న ఇబ్బందులు చూసి నేను చాలా చలించిపోయేవాడిని.
ఓకే.
ఎందుకంటే ప్రజారాజ్యంలో కూడా నేను ఫుల్ టైం చేయలేనని చెప్పాను. ఎందుకంటే ఆ రోజుల్లో సిచ్యువేషన్లు వేరు. రెండు వేల పద్నాలుగులో ఎందుకంటే అన్న పెట్టి పార్టీ ఎత్తేయడం వల్ల మళ్ళీ పవన్ కళ్యాణ్ గారు ధైర్యంగా ముందుకు వచ్చి నేను చూస్తే ప్రజా సమస్యలన్నీ ఎప్పుడైతే ముందుకు వచ్చాడో ఆయన ఆదర్శంగా తీసుకుని నేను కూడా పనిచేయాలి, నా వంతు బాధ్యతగా మా నియోజకవర్గం పత్తికొండ నియోజకవర్గం అంటే అత్యధిక వెనుకబడిన నియోజకవర్గం.
ఓకే.
ఎందుకంటే నేను వలసలో వెళ్ళాను, నాలాంటి వాళ్ళు వందలాది మంది లక్షలాది మంది మా పత్తికొండ నియోజకవర్గంలో వెళ్తున్నారు. వాటిలో కనీసం నా వంతుకు ఒక టెన్ పర్సెంట్ అయినా ఆపే బాధ్యత తీసుకోవాలని నేను రాజకీయాలకు రావడం జరిగింది.
రైట్. ఓకే. మీరు ఆల్రెడీ పల్లెటూరు వాతావరణంలో పెరిగిన వ్యక్తిగా, అప్పుడు ఇక్కడ దేవరకొండ మండలం ఏ పత్తికొండ ఏరియాలో బాగా ఫ్యాక్షన్ ఇలాంటివి ఏమైనా చూసారా మీ టైంలో ఆ టైంలో?
అవును, చూసే కల్లారా జరిగిన ప్రస్తుతానికి వెంకటప్రాణ అయితేనే మీ శేషిరెడ్డి నుంచి నేను చూస్తున్నాను.
ఓకే.
శేషిరెడ్డి గారు చనిపోయినప్పుడు మనకు ఆల్రెడీ వయసులో ఉన్నాం కొంతవరకు. ఆయన నేను ఒక చెల్లించిపోయారు. ఎందుకంటే ఫ్యాక్షన్ అంటేనే చంపుకోవడం, వేరే మార్గాలు లేవు.
ఓకే. ఉమ్,
రాజకీయాల మీద చనిపో చంపాలా లేదా చావాలనే కోణంలో సృష్టించారు ఇప్పుడు అప్పటికే. ఎందుకంటే ఎదిరించి మాట్లాడే వాళ్ళు లేరు.
ఉమ్.
బానిసతో బతుకు ఉండేది మన పత్తికొండ మొత్తం ఎక్కడ చూసినా రోడ్లు పరిపాలన కూడా. ఈ రోడ్ల కింద ఎస్సీలు అయితేనే బీసీలు అయితే మిగిలిన కులాలు ఏ కులాలు అయితే ఉన్నాయో వాళ్ళ కింద చెప్పులు వేసుకుని వాళ్ళ కింద బానిసలాగా ఎట్టు పెట్టుకున్నట్లు పెట్టుకున్నారు. ఎందుకంటే మనం అనేక గ్రామాల్లో కూడా చూసాం చిన్నప్పటి నుంచి. ఎందుకంటే ఒక ఉన్నత స్థాయి ఉన్న వ్యక్తుల ముందర చెప్పులు తీసుకుని నడానికి తువాలు బిగించుకుని వెళ్ళేటువంటి నేను కళ్ళారా చూశాను. ఇలాంటి కోణం చెల్లించినప్పుడు ఎందుకు ఇలాంటి బానిసతో బతుకు ఇంకా ఉంది మనకు, ఇలాంటి నుంచి ఎప్పుడు విముక్తి కలుగుతుంది అనే బాధ నాకు చాలా చాలా ఆవేదన కూడా గురి చేసింది. నేను సందర్భంగా చెప్తున్నాను.
రైట్. ఓకే. అంటే ఆ, ఎంత పెద్ద స్థాయికి ఎదిగిన లీడర్ దాదాపుగా వాళ్ళ కింద స్థాయిలో ఉన్న బా కష్టాన్ని ఎప్పుడైతే చూసింటారో దాన్ని మర్చిపోలేరు. అంటే బాగా బా బాధపడిన సందర్భం కానీ, బాగా కష్టపడిన సందర్భాన్ని కానీ, మీ అమ్మ కానీ మీ నాన్న కానీ వీళ్ళు కూడా బాగా కష్టపడి ఆ, మీకు అన్నం పెట్టిన స్థితుల్ని మీకు బాగా ఏదైనా
హండ్రెడ్ పర్సెంట్ గుర్తున్నాయండి.
ఉమ్,
నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈ విషయంలోనూ నాకే బాధ సిగ్గు అనేది ఏం లేదండి. ఉన్నది ఓపెన్గానే మాట్లాడగలను. నేను నా చిన్నతనంలో మేము ఇద్దరు అన్నదమ్ములు, మా చెల్లెలు ఉండేవాళ్ళు.
ఓకే.
వాళ్ళని పోషించడానికి మా అమ్మ మా నాన్నలు ఎంత ఇబ్బంది పడ్డారో నేను కళ్ళారా చూశాను. ఎందుకంటే మీరు అనేక మంది చూశారో లేదో కానీ మేము సద్ద సంగటి, జొన్న సంగటి ఇవే ఎక్కువ తినేవాళ్ళం.
ఓకే.
ఎందుకంటే మాకు ఆ వర్రెన్నం అంటే కూడా ఏంటో తెలియదు నాకు తెలిసైతే.
అదే.
నా చిన్నతనంలోనే మా అమ్మ మా నాన్న కూలికి పోయేవాళ్ళు. మా నాన్న అప్పటికే కొంచెం నడుములో పెయిన్స్ వల్ల పని చేయలేక ఇంట్లో ఇబ్బందిగా పడేవాళ్ళము. ఆ రోజుకు మా అమ్మ ఎలా కష్టపడి, ఎందుకంటే మా అమ్మ కొంచెము మాకు పెట్టి మిగిలింది కూడా ఆమె నీళ్ళు తాగిన పరిస్థితులు కూడా నేను కళ్ళారా చూశాను.
ఓకే.
ఎందుకంటే ఆమె కూలి వెళ్ళాలా, తీసుకోవాలా, పెట్టాలా. మా నాన్న పరిస్థితి కూడా ఆ రోజు కొంత దే స్థితిలో ఉండడం వల్ల మేము ఎన్నో ఇబ్బందులు బాధలు పడ్డాము. ఇప్పటికీ నా కళ్ళ ముందు ప్రతిరోజు అవి మెలుగుతూనే ఉంటాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Okay right. అంటే ఇప్పుడు అటువంటి సిచ్యువేషన్లో చూసి మీరు ఆ టైంలో మీరు ఏమి మీకు ఏమనిపించేది?
నేను ఆ రోజే అనుకున్నా, నేను నాకు చదువు కంటే నేను కూడా ఒక పది రూపాయలు సంపాదిస్తే మా అమ్మ నాన్న తోడుగా ఉండగలనని ఆ రోజు అనుకున్నాను నేను.
ఓకే.
కానీ ఆ రోజు ఇంకోటి నాకు తెలిసింది అంటే కొంతవరకు నేను ఫిఫ్త్గా చదివేటప్పటికి అంబేద్కర్ కొంత ఆశయంగా తీసుకున్నాను నేను.
రైట్.
ప్రతి ఒక్కరికి చదువు ఇంపార్టెంట్, పని ఈ రోజుగా ఉంటే రేపు పని చేసుకోగలం, కానీ చదువుకుంటే మన జీవితాలని మన కుటుంబ జీవితాలను మార్చగలం అనేది ఆయన మన చిన్నప్పటి నుంచి పాఠాలు వినడం వల్ల, ఓ చదువు ఇంపార్టెంట్ ఏమో, చదువుకోవడం వల్ల మన జీవితాలు మారుతాయనే ఉద్దేశంతోనే నేను చదువుకోవడం కూడా జరిగింది. అప్పటికే మా అన్నగారు ఊరో పని చేసుకుంటూ, ఎందుకంటే మా అన్న కూడా టెన్త్ సెవెంత్కి డిస్కంటిన్యూ అయ్యి పనులు చేసుకుంటూ ఉండేవాడు. అప్పటికి మాకు ఆర్థిక పరిస్థితి కొంతవరకు మెరుగుపడాయి నేను ఫిఫ్త్కి వచ్చే లోపల. ఆ టైంలో మా నాన్న ఏం చేశారంటే మమ్మల్ని తీసుకెళ్ళి మధ్యకరకు పంపించడం, మధ్యకర హాస్టల్లో వేయడం వల్ల మేము ఇలాగ కొనసాగుతూ ముందుకు వెళ్ళడం జరిగింది.
ఓకే. రైట్. ఓకే. దాదాపుగా చాలా ఒక దశాబ్ద కాలం ఆ, చాలా కష్టపడి మా ఇప్పుడున్న రాష్ట్ర మంత్రివర్యులు జనసేన అధినేత మీ మీ పవన్ కళ్యాణ్ గారు, అందరూ పవన్ కళ్యాణ్ గారు అనవచ్చు. మరి ఆయన గురించి మాట్లాడదలుచుకుంటే ఇప్పుడున్న ఒకప్పుడున్న స్థాయి విమర్శలు కావచ్చు, ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఫైనాన్షియల్గా ఆయన ఎదుగుతూ వచ్చిన ఆ విధానాన్ని మీ నోటితో ఏం మాట్లాడు?
ఏమని చెప్పము, ఎంత అని చెప్పము. ఎందుకంటే నేను నేనైతే ఎలాగ కష్టాలు పడ్డామో ఆర్థిక పరిస్థితులు అనడం, కానీ పవన్ కళ్యాణ్ గారు కూడా నేను చూసిన కష్టపడిన ప్రతి ఒక్క రూపాయి ఆయన కోసం ఎక్కడ మిగిల్చుకునే చరిత్ర అయితే లేదు.
ఓకే
ఎందుకంటే ఆయన కష్టపడడం, సమస్యలు ఎవరికైతే ఉన్నాయో వారి సమస్యలు తీర్చడం కోసమే సినిమాలు చేస్తున్నానైతే నేను అనుకోగలను. ఎందుకంటే సమస్య అన్నా అంటే చాలు వాళ్ళకి ఎలాగైనా కానీ నా వంతు సాయం చేయాలనే పెద్ద మనసు దయగల ఉన్న మహారాజు ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారని ఈ సందర్భంగా ఎలాంటి వ్యాక్సిన్ లేకుండా మీకు చెప్పగలను.
Okay right. గతంలో ఎప్పుడు లేని విధంగా మన స్కూల్కి ఆగస్టు ఫిఫ్టీన్త్ రోజు కూడా ఆయన మేజర్ పంచాయతీకి అయితే ఇరవై ఐదు వేల రూపాయలు, మైనర్ పంచాయతీలకి అయితే పదివేల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది. దీన్ని ఎలా చూసుకోవచ్చు?
దీన్ని ఒకటి విధంగా చెప్పాలంటే భారత స్వాతంత్ర దినోత్సవం, గణతంత్ర దినోత్సవం భారీగా ఏర్పాటు చేస్తారు. కానీ మనం చూసాం, ఒక చాక్లెట్ పెట్టు నిధులు లేవని చెప్పేసి కొంతమంది ఊర్లో ఒక నలుగురు ముగ్గురు కలిసి పిల్లలతో కలిసి జెండా ఆవిష్కరణ చేసి వెళ్ళేవారు. కాకపోతే ఆ పిల్లలకు ఆ రోజుకి వచ్చిన వాళ్ళు స్వీట్లు కూడా అనేక గ్రామాల్లో పంచలేదు. అదేవిధంగా గ్రామ అభివృద్ధి గురించి కానీ అందరూ ఇన్వైటేషన్ చేసుకొని స్వాతంత్ర దినోత్సవం అంటే ఏంటి పది మందికి తెలుసాలా, అందరిని ఐక్యత కలుపుకోవాలా, ఆ నిధుల వల్ల ప్రతి ఒక్కరు తెలుసుకోవాలా, స్వేచ్ఛ స్వతంత్రం అంటే ఏంటి, ఆ రోజు మన మన స్వాతంత్ర దినోత్సవం ఎందుకు వచ్చింది అనేది ప్రతి ఒక్కరికి వివరించి చెప్పాలి, ప్రతి ఒక్కరికి తెలియజేయాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాలి. ముఖ్యంగా ఆ వైపున అడుగు వేశారు.
రైట్
ఎందుకంటే మనకు తెలిసి గత ట్వంటీ ఫైవ్ ఇయర్స్ వరకు చదువుకున్న వాళ్ళు తక్కువ. ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచే నాకు తెలిసి ఎయిటీ ఎయిటీ నుంచి ఎయిటీ ఫైవ్ నైంటీ మధ్యలో ఉన్న వాళ్ళు చదువుకుంటూ వచ్చారు. అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ కూడా ఎడ్యుకేషన్ లేదు మన సైడ్ కూడా. అలాంటి వాళ్ళు మోటివేషన్ చేసుకోవాలి మన రాష్ట్రంలో కానీ దేశంలో కానీ చెప్పేసి ముఖ్యంగా మన రాష్ట్రంలో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయానికి ప్రతి ఒక్కరు హ్యాట్సప్ చెప్పారు ఆ రోజు.
రైట్ ఓకే. ఇప్పుడు దాదాపుగా రాష్ట్రంలో మనం చూసుకోవచ్చు, టీడీపీ ప్రభుత్వం ఫామ్ చేసినప్పటికీ దాదాపుగా మన ఏపీలో వైసీపీ సర్పంచ్లు ఎక్కువ శాతం ఉన్నారు ఇక్కడ.
అవును
అయినప్పటికీ పంచాయతీ నిధులు, సీసీ రోడ్స్ కావచ్చు, డ్రైనేజ్ కావచ్చు, లేదంటే వీధి బల్బులు కావచ్చు, మంచినీటి కోసం కావచ్చు, ఆయన పంచాయతీ నిధులు కూడా విడుదల చేయడం జరుగుతుంది.
అవును
మరి దీని గురించి కూడా ఏం మాట్లాడతారు మీరు?
మనం చెప్పామండి ఇంతకుముందే, మీకు గుర్తుందో మా అధ్యక్షుల వారు ఎప్పుడు మేము కులం చూడడం, మతం చూడడం, ప్రాంతం చూడడం వైసీపీ వాళ్ళే కదా. కానీ దాన్ని ఆదర్శంగా ఆయన ఆపోజిట్గా మేము నిజమంటే కులం చూడం, మతం చూడం, పార్టీలు చూడడం, అందరికీ ఒకటే సమన్వయం, ఒకటే విధంగా అందరు కలిసికట్టుగా పార్టీలు వేరు కావచ్చు, కావాల్సిన గ్రామాల అభివృద్ధి, మన అభివృద్ధి జరగాలంటే ప్రతి ఒక్కరు వైసీపీ, టీడీపీ, ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ సెకండరీ. మనకు ప్రజలు బాగుపడ్డారా లేదనేది ముఖ్యము.
రైట్.
ఆ వైపుని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎవరు ఉండొచ్చు, ఎందుకంటే ఈరోజు రాజకీయంలో ఏది శాశ్వతం కాదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు అనుకున్న శాశ్వతం ఒకటే, గ్రామాలు అభివృద్ధి చెందాలి, గ్రామంలో ఉన్న ప్రజలు అభివృద్ధి చెందాలి, వాళ్ళకు మోటివేట్ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి ఎవరు ఉన్నప్పటికీ ఏ పార్టీ అధికారం ఉన్నప్పటికీ అందరు సమానత్వంగా చూసే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు.
ఓకే. ఓకే. ఇప్పుడు రాష్ట్రంలో మనం జనసేన అధినేతకి సంబంధించి ఎన్ని సీట్లు అయితే కేటాయించారో, ఎన్ని ఎంపీ సీట్లు అయితే కేటాయించారో అన్ని ఫామ్ చేయడం జరిగింది. మరి దీన్ని ఎలా చూసుకోవచ్చు?
మీరు అంటే నేను కూడా కొన్ని సర్వేల ప్రకారము అన్ని అనుకున్నాం, కానీ
చాలా వరకు ఈవీఎం ట్యాంపరింగ్, నరేంద్ర మోడీ జీ అని ఇలా అనుకుంటూ వస్తున్నారు పబ్లిక్ లో కూడా.
ఇప్పుడు
మరి దీన్ని ఎలా మీరు ఒక జనసేన అధినేతగా మీరు ఏం మాట్లాడతారు?
ట్యాపరింగ్ అనేది అవాస్తవం అండి. మేము కూడా గతంలో నూట డెబ్బై ఐదు స్థానాలు చేస్తే ఒక స్థానంలో గెలిచాము. ఆ రోజు కొందరు ఏమనుకున్నారంటే వైసీపీకి ఆ రోజు నూట యాభై ఒకటి వచ్చాయి, నూట యాభై ఒకటి అందరూ ట్యాపరింగ్ అంటే ఆ రోజు వైసీపీ వాళ్ళు ట్యాపరింగ్ చేశారని నేను అడుగుతున్నాను. వాళ్ళు ట్యాపరింగ్ చేశారంటే ఈ రోజు ట్యాపరింగ్ అని అనుకుందాం. వాళ్ళు పబ్లిక్గా బయట పెట్టి మేము ట్యాపరింగ్ చేశామంటే దీన్ని కూడా మేము సొంతం చెప్పుకోగలం. లేని పోని ఆ మాటలు మాట్లాడడం వల్ల ఎవరికో ప్రయోజనం లేదు. ప్రజల సమస్యలు ఏమున్నాయి ఆ సమస్యలపై దృష్టి పెట్టండి. వైసీపీ వాళ్ళకు కూడా నేను సందర్భంగా ఒకటే తెలియజేస్తున్నాను, మీరు ఏ సమస్య ఉన్నా కానీ నేను పార్టీలకు అతీతంగా పత్తికొండ నియోజకవర్గంలో మీ తరపున, మీ గ్రామాల తరపున అభివృద్ధి చెందడం కోసం నేను ముందుకు పనిచేస్తాను. మీ గ్రామాల సమస్యలు ఉంటే నా దృష్టికి తీసుకురండి. ఏ ఒక్కరికైనా కానీ మీరు పార్టీలను మేము పక్కన పెట్టాం. మాకు ప్రజలు, ఆ గ్రామాల విలువలు, అభివృద్ధి మాత్రమే నాకు విలువైనవని ఈ సందర్భంగా తెలుస్తున్నాను. మరోసారి తెలియజేస్తాను, ఏ ఊరు ఏ గ్రామంలో ఏ సమస్యలు నా దృష్టికి వస్తే నేను లోకల్లో ఉన్న శ్యాంబాబు గారి వల్ల మాట్లాడి ఆ సమస్య పరిష్కారానికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
Right, okay. ఇప్పుడు పత్తికొండ నియోజకవర్గానికి సంబంధించి మీరు ఇక్కడ జనసేన ఇన్ఛార్జిగా పనిచేస్తున్నారు కాబట్టి మరి ఇక్కడ కూటమి అభ్యర్థిగా కేఈ శ్యాంబాబు గారిని కేటాయించడం జరిగింది. ఆయన ఒక రకంగా ఎమ్మెల్యేగా ఇక్కడ గెలవడం కూడా జరిగింది. మరి ఇప్పుడు మీ రిసీవింగ్ ఎలా ఉంది? టీడీపీ కూటమి స్థానంలో జనసేన రిసీవింగ్ ఎలా ఉంది ఇక్కడ మీ నియోజకవర్గంలో?
రిసీవింగ్ బాగానే ఉందండి.
ఓకే,
శ్యాంబాబు గారు కూడా నేను మాట్లాడిన ప్రతిసారి ఒకటే చెప్తుంటారు, రాజశేఖర్ మనము పార్టీలు శాశ్వతం కాదు, లోకల్గా ఉన్న వ్యక్తులము, మనము మీకు ఏ సమస్య వచ్చినా నా దృష్టికి తీసుకురండి, మీ సమస్యలు నేను పరిష్కరిస్తానని చెప్తున్న వ్యక్తి శ్యాంబాబు గారు. ఎందుకంటే ఈరోజు కొన్ని మాకు న్యాయం అయితే కొన్ని చోట్ల జరగలేదు, కానీ ఎందుకంటే ఇంకా ప్రభుత్వం ఏర్పడి న్యాయం అంటే కొన్ని చోట్ల పాత వాళ్ళనే కొన్ని ఉన్నాయి కానీ ఇప్పుడు నాకు తెలిసి ఆ విషయం మాట్లాడుకోవడం అనవసరం అనుకుంటున్నాను.
ఎలాంటి న్యాయం జరగలేదు మీకు ఇక్కడ? ఉమ్. ఓకే
ప్రస్తుతానికి వేరే ఇంటర్వ్యూ వచ్చినప్పుడు ఆ రోజు మాట్లాడుకున్నది ఈ విషయం పైన. ఉన్న సిచ్యువేషన్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంపార్టెంట్గా బాగానే కానీ కొన్ని విషయాల్లోన ఆయన ఎక్కువ ఏదంటే ప్రజలకు ఫోకస్ పెట్టడం కూడా జరిగింది. ఎందుకంటే మనం ప్రజలు కూడా సమస్యలు విన్నారు, ఆ రోజు ఓట్లు వేశారు, పార్టీలు ఖచ్చితంగా ఓట్లు వేశారు, మనం గెలిపించారు కాబట్టి ఆ సమస్యల పైన దృష్టి పెడదాం, మనం పార్టీల గురించి తర్వాత మాట్లాడుకుందాం అనే వ్యక్తి శ్యాంబాబు గారు.
రైట్ ఓకే. ఆ, మరి ఆ, చాలా వరకు మీ గురించి కావచ్చు, మీ నియోజకవర్గ సమస్యలు కావచ్చు, ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ కావచ్చు, మీ రిసీవింగ్ టీడీపీ రిసీవింగ్ జనసేనని ఎలా చేసుకుంటుంది అనే సమస్య కావచ్చు, ఆ, చాలా వరకు మాతో చెప్పుకొచ్చారు. మరి మీకు మా ఛానల్ తరఫున కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఇది ఈరోజు పత్తికొండ జనసేన ఇన్ఛార్జ్ అయినటువంటి రాజశేఖర్ గారితో మన leader leader media face to face. మరి ఇంకొక నియోజకవర్గ ఇన్ఛార్జితో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ గోవింద్ భార్గవ్.
వావ్, ఇది మా చెల్లికి చాలా బాగుంటుంది. కానీ మనమెప్పుడూ ఇంత పెద్ద చోట కొనలేదే.
ఫేర్ ప్రైస్ ప్రామిస్ తో నమ్మకమైన బంగారు ఆభరణాలు ఇంత పెద్ద రేంజ్ లో దొరుకుతూ ఉంటే ఇంకా ఆలోచిస్తావేంటి?
ఫేర్ ప్రైస్ ప్రామిసా? అదేంటి?
బంగారమైన వజ్రమైన ఖచ్చితమైన ధర, నమ్మకమైన తరుగు. ఇది మలబారు వారి ప్రామిస్, వాళ్ళ పారదర్శకత. సో నిశ్చింతగా సంబరాలు ప్రారంభించే మలబార్ ఫేర్ ప్రైస్ ప్రామిస్, ప్రతి ఒక్కరికి, ప్రతిరోజు, ప్రతి చోట.